নেরমাশন ওনানানান আনানে. বকরাত্নান আনি য়ানান আনানে কন্নান

ఎప్పుడు కూడా ఒక నాయకుడికి ఉత్ప్రేరకం కానీ ఉత్సాహం కానీ ఏంటంటే పనులు ప్రేక్షక సమూహం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా అక్కడే మనం మొదలవుతుంది అని చెప్పేసి ఉంటున్నారు మీ నుంచి ఏ విధంగా డెబ్బై వచ్చేసి ఎక్కడో ఏదో ఊరుగా వచ్చేసి మన కోసం ఇక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి ఒక కులం ఉంది ఒక క్రీడ ఒక జాతి నేను విషయం ఎందుకు వస్తున్నారంటే చాలా వరకు నేనే ఎక్స్పీరియన్ చేస్తున్నా ఇరవై సంవత్సరాలు ఒకటే పార్టీ ఉన్నా ఒకే నియోజకవర్గంలో ఉన్నా సమూలంగా మాకు ప్రొటెక్షన్ కావాలి రాజకీయ పార్టీల కనవాలే మాకు ప్రొటెక్షన్ కావాలనే ఆలోచనతోనే సంఘాలని కానీ పార్టీని కానీ వాడే సంస్కృతి పోవాలని చెప్పేసి కూడా అందరూ కూడా తెలియజేస్తాం దీన్ని కూడా ఒక విభాగాన్ని నిర్మించుకోవాలా వాస్తవం మాట్లాడేసిపోతాడని ఓ పీరియడ్ అట్లా చాలా క్యాజువల్ గా చాలా తేలిగా మనల్ని తీసుకునేటువంటి పరిస్థితి నెట్టివేయబడతామని వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎప్పుడైతే మనల్ని ఒక మీకు వినవిస్తున్నాను దయచేసి ఆలోచన చేస్తుందని చెప్పేసి కూడా కోరుతాం పంక్తి వేసుకుంటున్నారు ఈ రోజున అక్క గురించి చెప్పాలంటే అక్క కూడా చెప్తాను నేను పుష్పగుచ్చు ఇవ్వాలా అక్కను సన్మానించాలా కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నాం ఆమె చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏ పిలిపించినా కూడా ఆమెతో పాటు కలవడానికి సంసిద్ధంగా ఏ సమయం నేను కూడా నేను అక్కడ ఒకటేసారి గెలిపినట్టు పోటీ చేసి ముప్పై వేల వయసులో రాజుగారిలోకి వచ్చింది తెలిసి గురించి అసలు ఏ మాత్రము రాజ వాళ్ళకు ప్రతినిత్యం హ్యాండ్ దొరుకుతాం చేతులు దొరుకుతుంది ఈ చేతులు ఎదురు దొరుకుతుందంటే చదువుకోవలకి వచ్చినటువంటి చేతిక్యం అని చెప్పేసి తెలియజేస్తా ఆర్థికంగా భూమి భూమి మీద ఈ ప్రాంతాన్ని కానీ ఈ దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ పరిపాలించగలిగినటువంటి సత్తా ఇస్తున్న ఒక నమ్మకంతో అన్ని వస్తుంది గుప్పిడ పెట్టుకున్నటువంటి ఈ ప్రపంచంలో ఈ భారతదేశంలో మనం బయట రావాలంటే అంత ఈజీ కాదు మన బిడ్డల్ని బాగా చదివించుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మనం తీసుకోవాలా ఒక అక్కడక్కడ నియోజకవర్గ స్థాయిలో ఒక ఇండియట్ పెట్టుకుని మీరు మాట్లాడినట్టు